వెరీ పాపానికి టెన్షన్ పోయిందా? వెరీ పాపానికి
నాకేం అర్థం కాదన్నా. నా విషయాలు అయితే అప్పారావునా,
ఏ విషయం ఇక్కడ వరకు
నీకు చూడాలని చాలా రోజుల నుండి గుర్తు చేశానన్నా.
ఈరోజు దొరుకుతుంది కదా,
అవునవును, మీ ఊరికి రావాలనుకుంటున్నానన్న, మరి నువ్వేమంటావు?
ఏదో ఒక రోజు రా, ఫోన్ చేసి రా, అప్పుడు కాస్త ఫోన్ చేసి వస్తేనే
ఫోన్ చేసి రావాలా? నువ్వేమైనా మందు ఏమైనా తాతవా?
నేను నాకు అలాంటి తాగుడు విషయం లేదు.
అవునవును,
ఏది తాగు, ఒక్క బీడి బీడి అది మన ఒక్క బీడి లేదు, వేరే లేదు.
బీడి తాతవా? ఒక్క బీడి తాతవా? మరి ఇంకేం అలవాట్లేదు. నువ్వు యూట్యూబ్లో భలే వైరల్ అయిపోతున్నావు అన్న నువ్వు. చాలా వరకు హైదరాబాద్ వాళ్ళైతే నీకు తెగ అడుగుతున్నారు.
తెలుసుకోను పర్వాలేదు.
మా హైదరాబాదు, నాకు హైదరాబాదు నా ఛానల్కి ఉన్నదన్నమాట. నా ఛానల్, నా ఛానల్కి కొంతమంది చూస్తారు.
హైదరాబాదు
చూసిన తర్వాత నువ్వు తీసిన వీడియో మీరు కలిసి తీసారు కదా, మన ఎవరు మన గూడెం ట్రైబల్ కల్చర్ ఉంది కదా, ఆడితో నేను చూసి తీస్తుంటావు కదా, తీస్తుంటావా?
తీస్తాను.
వాడమో వాడి వీడియోమో నా దాంట్లో అప్లోడ్ చేసిన అన్నమాట. తీసింది అప్లోడ్ చేస్తే ఏమైందంతనా, అది నీకు చాలా మంది అడుగుతున్నారు అన్నమాట, ఈడెవాడ్రా బాబు భలే గున్నాడు అనేసి. మరి
ఎవడన్నా కట్టారు
నేను చెప్పు, నేను మర్రప్పారావనా?
ఎట్లయితే సాహసం మర్రి అప్పారావు.
మర్రప్పారావు అండి, మా మర్రప్పారావు చూడండి. నేను మర్రప్పారావు దగ్గర ఈరోజు కలవడానికి వచ్చానండి. నేను ఫస్ట్ టైం మా మర్రప్పారావు అన్న దగ్గరకు వచ్చాను. ఇక మీద నుండి అయితే నేను కూడా నా ఛానల్లో కొన్ని వీడియోలు అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకేటన్నా విషయాలు మరి?
ఏ విషయం లేదన్నా, భూమి పని చేస్తున్నా, ఏ పని చేయను.
ఇంటికాడ మరి ఏం పనులు అవుతున్నాయి? అవునవును, పసుపు వేసావా?
పసుపు ఉన్నది, కాఫీ ఉన్నది, మిరియాలు ఉన్నది, బాగా ఉన్నది, అన్నీ ఉన్నది.
అవునవును
అందుకు నేను ఎక్కడ వెళ్ళాలి? ఆ పని చేసుకో రోడ్డు
అవును, ఎప్పుడు రోడ్డుకి తిరుగుతుంటావు కదా నువ్వు.
ఉదయం 4 గంటలకు వెళ్తాను, 10 10
లేకు నాకు నమ్మకం లేదు, నా నచ్చొచ్చి నమ్మకం.
లేదన్నా
రోజు తిరుగుతుంటావు కదా, చూస్తుంటాను కదా.
ఎప్పుడన్నా నన్ను వచ్చి చూడు, 10 గంటల 11 వరకు పని చేస్తాను.
అవునా?
అప్పుడు దిగి వస్తాను.
అవునవును
దిగి వచ్చి తాళం కింద చేసి శుభ్రం నీట్గా అప్పుడు రోడ్డు తిరుగుతాను.
అవును, ఏక తిరగడమే.
తిరుగుతాను, ఏ పని అన్నాడు తిరుగుతాను. పని చేస్తాను. పని చేయకపోతే మనకి వరద పెంచుతారు.
అవునవును, వాలీబాల్ ఇవాళ వచ్చావు కదా, ఏమన్నా కాసేవా? బెట్టింగ్ కాసేవా?
ఒక్క 100 కాస్తుంది,
100 కాసేవా? ఎక్కువ కాయవలసింది కదా.
పెట్టి దొరకడం లేదు. పెట్టి దొరికితే కాస్తాను.
అవును అవునవును
ఆ 100 కాసి అవి పెట్టిన కూరేసి వెళ్ళిపోతున్నాను.
అవునా. మరి ఇంటికి ఏమైనా కొన్నావా లేదా? వదన చూస్తుంటది కదా నీకు,
చిన్న చిన్న కొంతలే కాల్చిన చెప్పు ఒకటి మొయ్యాలనుకోని ఉన్నాడు.
కాల్సింది చెప్పవా?
పుల్ల గుర్తు కాల్తారు, అది అది ఎలాగ మొయ్యాలని చూస్తున్నాడు. పెళ్ళి కోరి లేదని పెట్టాను.
అవునవును
అది అదే పెద్దల సంబంధం చేసి పెళ్లి చేసి
అవును, నీకు లవ్ మ్యారేజ్ అట కదా?
లేదన్నా ఎక్కడ లవ్ మ్యారేజ్ చేసేస్తాను లేదు.
అవునవును
పెద్దల సంబంధం అమ్మ నాన్న సంబంధం చేసి పెళ్లి చేసి
అవును, లవ్ మ్యారేజ్ అనేసి అంటున్నారు చాలా మంది.
అలా
నువ్వు ఒక వీడియో చూసాను నేను, నువ్వు భలేగా మొన్న సినిమాట తీస్తున్నారట, మరి నువ్వేమంటున్నావు మరి సినిమాకి?
వాళ్ళు కానీ నాకు
కాదు, ఇప్పుడు సినిమా ఏదో తీస్తారట కదా.
అని ఒక రోజు 2 రోజులు ఉంటాను, అర్థం ఉంటాను. ఒక రోజు ఫుల్గా ఉంటాను.
అవును, మీకు ఒక రోజంతా ఆంధ్ర కాశ్మీర్ ఉంది కదా, అక్కడ తీసుకొని ఒక రోజంతా ఉంచుతారు.
ఉంటాను.
మరి నువ్వేమంటావు?
సరే సరే, ఒక్కరోజు ఉంటాను. ఉదయం నుంచి పొద్దు వస్తాం వరకు ఉంటాను.
అప్పుడు మీ వదిన ఒప్పుకుంటుంది అంటావా?
ఏమైనా ఈ పనికి వెళ్తున్నానంటే పక్క సైడ్ ఏదో పనికి వెళ్ళాలి, పనికి వెళ్తాను.
అవునవును అవునవును అవునవును.
నాకు అలా నచ్చవు, మన తిరగలేం బతకలేము.
నీ కళ్ళజోడు బాగుందనయా?
ఇది 1000 ఇచ్చి కట్టించినాను.
1000 రూపాయలా?
మళ్ళీ కట్టించాల, కూలి పోతున్నది.
అవునా, కూలింగ్ పోతుందా? వేసుకో ఒకసారి వేసుకో.
మళ్ళీ ఒకటి కట్టి వేరేది కట్టించాను. ఇప్పుడు నాగార్జున కట్టిస్తాను.
నాగార్జునదా? ఇది కూడా బాగుందనయా?
ఇది సిరాజీ ఇది.
అవును, ఇవి వేసుకున్నావు కదా అవి. ఎంత అయిందన్న ఇవన్నీ సెట్టింగ్ అలాగా మన కొని మరి వేసుకోవడానికి అన్ని?
ఈ దండేమో 500.
అవునా,
ఇదేమో సొంత అమ్మకని. ఇది ఇది సొంత అమ్మకని.
సొంతదేనా? ఇది పెద్ద 500?
ఈ దండ ఈ నష్టంలో గుడికడ కొనుక్కుంది.
అవునవును. కాదని నేను ఒకటి అడుగుతాను, మరి నాకు ఇస్తావా?
ఏది
నాకు ఇస్తావా ఇప్పుడు అడుగుతాను, అవన్నీ నాకు ఇస్తావా ఇప్పుడు?
ఇవా ఇది ఏదైనా ఇవి కూడా ఇవన్నా సంపాదించి చాలా నేను మెడలు వేసుకుంటే ఒకరికి ఇవ్వకూడదు.
లేదు, నాకు ఇచ్చే కదా నేను తీసుకెళ్తాను.
మన వారి వస్తువు ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి పిక్కలు ఇలాంటివి ఇన్ని ఉన్నాయి.
అవునా? అవునవును అవును
అవి టోపీ తయారు చేయడం ఆలోచిస్తున్నాను.
అవును
ఆలోచన చేసిన మొత్తం ముళ్ళుగా టోపీ చేస్తాను ఈ పిక్కలు.
అవునవును
పిక్కలు అలా టోపీ తయారు చేసి అప్పుడు
అవును అవును. ఆ టోపీ భలే ఉంటుంది. నువ్వు టోపీ చేయలేదు కానీ భలే ఉంటుంది ఆ టోపీ. ఇష్టమైన గాలి అంటే మీ వాయిస్ మీకు వినిపిస్తుంది ఏమో తెలియదు కానీ అంటే చూడండి, నాకు వీడియో చేసుకోవాలా?
అది టోపులు కూడా వేసుకుంటాను. లేదు
టోపీలు కూడా ఉన్నాయా?
లేదు, 7 టోపులు ఉన్నాయి.
అవును, కాదు కానీ నేను వచ్చిన తర్వాత మొత్తం వేసుకుని ప్రతి స్టైల్ నాకు చూపించాలి నువ్వు.
సరేలే, ఏదో ఒక్కరోజు ఫుల్లుగా పడుతుంది అడ్రస్.
బట్టలు.
బీరో అక్కడ ఫుల్లుగా ఉన్నాయి, బీరో ఫుల్లుగా.
అవునా? నేను ఇంటికి వస్తే ఇబ్బంది ఏం లేదు కదా?
ఈ పని ఉన్నదే చిట్టాదురా బాబు.
వదిన ఏమన్నా తిడుతుందా? ఈడు పని చేసేటాడు, ఈడు వచ్చి మరి ఫోటోలు తీసుకుంటున్నాడు అంటది కదా.
లేదు పని ఖాళీ అయినప్పుడు కదా పొద్దున తీయాల.
అవును అవునా?
లేదేమైనా
ఇంకేంటి మరి అయితే అన్నం తిన్నావా నాకు మీ బాధ ఏమంటారని?
వండ వంట తిండి
వండ చింజికి, వండ చింజికి.
మాకు మాకు ఇసుకే కువి కొత్త జడ మారి era పనికి ఒకటి కమా మీరు అది ఏనా ఎలా మీరు మీరు ఎలా
నేను నీకు కొడతాను అనడానికి ఏమంటారు?
కొట్టేస్తా వేస్తుస్తా
వెత్తుస్తా,
వేతాయి గుచ్చాము గుచ్చా హాలు వత్తము నిన్న వేచిందాయి గోస్త తగ్గర గోస్త రెండు బ్రస్ పవర్ డొక్కు డొక్కు ఆపగతారు ఏనా దిగిరుతారు గోస్తారి మొత్తం కూడా
వేతాయి గుతాయి. నాకు అసలు అర్థం కాదన్న నాకు మీ భాష కొంచెం నేర్పుతావా మరి? నేను వస్తాను మీ ఇంటికి.
చెప్తాను వస్తా వస్తాను.
కాదు, మా ఊరికి రా, నేను నీకు ఒక రోజు స్పెషల్గా అరేంజ్మెంట్ చేస్తాను. మా ఊరికి వచ్చావనుకో, మనం ఇద్దరు కలిసి ఒకరోజు సిట్టింగ్ వేద్దాం.
డొకరి డొకరు నెట్టడు వేపరు ఇవరు ఏలా పుల్లు పుల్లు కోసా వేపారు డొకరు కొస్తే డొకరు కొస్తే ఏళ్ళు వేపారు ఆటా దిగడ వేపారు ఇచ్చా వెరీ పాపాని కట్టే వెరీ పాపాని.
నాకేం అర్థం కాదన్న.
Bada hajini.
Bada hajini. Bada hajini.
Telugu.
కాదు, మీ భాష ఎక్కడికి వెళ్తున్నావు అనడానికి చెప్పు ఒకసారి.
Imbi hajinji.
Imbi hajinji. Imbi hajinji.
Imbi hajinji.
Imbi hajinji.
Harta hajima, eto hajima.
ఎటు వెళ్ళిపోతున్నావు అనడానికి? ఎటు వెళ్తున్నావు అనడానికి?
Imbi hajinji.
Imbi hajinji. Imbi hajinji.
Imbi hajinji.
Imbi hajinji. మళ్ళీ కలుస్తాను, నేను నీకు ఫోన్ చేస్తాను అనడానికి.
Ne wa ini ko phone ki ya, phone to jolamu.
జోలము. Okay, very good. నా అప్పారావు అనే భాష అయితే నాకు రాదండి. నాకు అప్పారావు అనే మాట్లాడే భాష అయితే నాకు రాదు. చూడు ఎలా మాట్లాడాడు చూడండి, భాష ఎంత చక్కగా మాట్లాడాడు, మీకు వినిపించింది కదండి. ఫ్రెండ్స్, నా ఒకసారి నమస్తే పెట్టు మా సబ్స్క్రైబర్ అందరికి. Madhu tribal vlog subscribe చేయమని చెప్పు. చెప్పు, Madhu tribal vlog.
Madhu tribal vlog support చేయండి.
సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి.
అలాగే.
అలాగే.
నన్ను కూడా.
నన్ను కూడా
సపోర్ట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, మన గూడెం ట్రైబల్ కల్చర్ను మన మర్రి అప్పారావు అయితే షూటింగ్ చేస్తున్నారండి. ఈ విధంగా నేను యూట్యూబర్ కష్టాలు చూడండి. ఏనా, ఎక్కడ పోతున్నావు? చింతపల్లికి వస్తున్నావా? అవును, పెట్రోల్ బంక్ వస్తావా? Madhu tribal vlog.
Madhu tribal vlogs support చేయండి.
సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి.
అలాగే.
అలాగే.
నన్ను కూడా.
నన్ను కూడా
సపోర్ట్ చేయండి. సరే, thank you. Bye bye.
Bye.